భారతమాత సేవకై మరియు గౌరవార్థం ఈ ప్రతిజ్ఞ చేస్తున్నాను.
భారతమాత సేవకై మరియు గౌరవార్థం ఈ ప్రతిజ్ఞ చేస్తున్నాను.
నా రోజువారీ జీవితంలో సాధ్యమైనంత వరకు భారతీయ ఉత్పత్తులనే ఉపయోగిస్తాను.
నా రోజువారీ జీవితంలో సాధ్యమైనంత వరకు భారతీయ ఉత్పత్తులనే ఉపయోగిస్తాను.
దిగుమతి చేసిన వస్తువులకు
దిగుమతి చేసిన వస్తువులకు బదులుగా
బదులుగా స్వదేశీ ప్రత్యామ్నాయాలను
స్వదేశీ ప్రత్యామ్నాయాలను ఎంచుకుంటాను.
ఎంచుకుంటాను. ఇంట్లోనూ, పనిలోను, సమాజంలోను భారతీయ ఉత్పత్తులకు ప్రాధాన్యత ఇస్తాను.
ఇంట్లోనూ, పనిలోను, సమాజంలోను భారతీయ ఉత్పత్తులకు ప్రాధాన్యత ఇస్తాను.
మన దేశ అన్నదాతలు మరియు చేతి వృత్తి కళాకారులకు మద్దతు ఇచ్చి స్థానిక పరిశ్రమలను ప్రోత్సహిస్తాను.
మన దేశ అన్నదాతలు మరియు చేతి వృత్తి కళాకారులకు మద్దతు ఇచ్చి స్థానిక పరిశ్రమలను ప్రోత్సహిస్తాను.
యువతకు, పిల్లలకు స్వదేశీ భావాన్ని అలవరిచేలా ప్రేరణను కలిగించి కొత్త తరానికి స్వదేశీ ప్రాముఖ్యతను తెలియజేస్తాను.
యువతకు, పిల్లలకు స్వదేశీ భావాన్ని అలవరిచేలా ప్రేరణను కలిగించి కొత్త తరానికి స్వదేశీ ప్రాముఖ్యతను తెలియజేస్తాను.
కుటుంబ జీవనంలోను, సామాజిక జీవనంలోను భారతీయ భాషలనే మాట్లాడతాను.
కుటుంబ జీవనంలోను, సామాజిక జీవనంలోను భారతీయ భాషలనే మాట్లాడతాను.
పర్యావరణంపై జాగరూకత కలిగి ఉండి పర్యావరణ హితమైన మరియు స్వదేశీ ఉత్పత్తులనే వినియోగిస్తాను.
పర్యావరణంపై జాగరూకత కలిగి ఉండి పర్యావరణ హితమైన మరియు స్వదేశీ ఉత్పత్తులనే వినియోగిస్తాను.
అలాగే దేశీయ పర్యాటక ప్రాంతాలకు ప్రాధాన్యత ఇస్తాను.
అలాగే దేశీయ పర్యాటక ప్రాంతాలకు ప్రాధాన్యత ఇస్తాను.